అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు యుగంధర్ సార్.
ఏం చేస్తుంటారన్న?
నాకు డంపర్స్ రెండు, మిషన్ ఒకటి ఉందండి సార్.
ఆ, లారీ ఓనర్ అయితే మీరు.
అలారీ ఉంటారు సార్.
ఉమ్, ఇసుక సరఫరా చేస్తారన్న ఏంటి మీరు?
ఇసుక సప్లై కూడా చేస్తాం సార్ మేము.
ఉమ్, ఏంటన్న ఈరోజు రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు.
అదండి.
ఈ పాలసీ ప్రజలకి ఎంతవరకు అందుబాటులో ఉందంటారు? ఏంటి పరిస్థితి అసలు?
వందకు వంద శాతం గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో చాలా తక్కువ రేటు.
ఉమ్,
శాండ్ పాలసీ అనేది చాలా తక్కువకి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మాత్రం.
ఉమ్,
గత ప్రభుత్వంలో ఒక లారీ ఇసుక కొనాలంటే కోరీలో నుంచి గుంటూరు వెళ్ళాలంటే నేను మినిమం నలభై ఐదు కిలోమీటర్లు. అక్కడికి అక్కడికి ఇసుక వెళ్ళాలంటే ఒక లారీ వచ్చి యాభై వేల రూపాయలు పడేదండి.
ఉమ్,
గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే లారీ ఇసుక గుంటూరు ఇక్కడ నుంచి అదే యాభై కిలోమీటర్లు వెళ్ళాలంటే పన్నెండు వేల రూపాయలు పడుతుందండి.
అవును.
అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ముప్పై ఎనిమిది వేల రూపాయలు డిఫరెన్స్ వస్తుందండి శాండ్ అనేది.
ఓకే. ఉమ్, ఉమ్,
అదండి చాలా తగ్గింది. అప్పటికి ఇప్పుడు చూసుకుంటే లోడింగ్ కూడా ఫ్రీగా అవుతుంది, పాలసీ బాగుంది. అక్కడ అన్లోడ్ పాయింట్ దగ్గర ఆధార్ కార్డు అప్పు చెప్పాలి, ఎవరికి శాండ్ వెళ్తుందని సప్లై వాళ్ళ బిల్లు కావాలి, ఎక్కడి నుంచి అక్కడికి ఎన్ని కిలోమీటర్స్ రాస్తున్నారు.
ఓకే. ఉమ్,
గత ప్రభుత్వంలో అదేమి లేదండి, దొరికినోడు దొరికినంత దోసుకున్నారు.
ఉమ్, ఉమ్.
అదండి.
ఇక్కడ పేమెంట్స్ అనేవి ఎలా జరుగుతున్నాయన్న? డిజిటల్ పేమెంట్ లేకపోతే క్యాష్ చేస్తున్నారా?
డిజిటల్ పేమెంటే సార్. ప్రతి ఒక్క వెహికల్కి కూడా డిజిటల్ పేమెంట్ చేయాల్సిందే కంపల్సరీగా.
ఉమ్,
ఆధార్ కార్డు కూడా కంపల్సరీ కావాల్సిందే. వెహికల్ నేము, ఓనర్, ఎక్కడి నుంచి ఎక్కడికి అన్లోడ్ పాయింట్, అడ్రస్ మొత్తం కూడా కావాల్సిందే సార్.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్క దాంట్లో కూడా డిజిటల్ పేమెంటే సార్.
అంటే నా ఒకవైపు సోషల్ మీడియాలో ఈరోజు టన్నుకు వచ్చి పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు కూడా వసూలు చేస్తున్నారు, ఆ, ఫ్రీ ఇసుక అని చెప్పి పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదంతా భ్రమ సార్. అదని అలా అనేది ఏమీ లేదు. ఏ కోరీలోకి వెళ్ళినా కూడా ఒకటే రేట్ అనేది ఫిక్స్ చేశారు. టన్నుకు వచ్చేసేపాటికి రెండు వందల యాభై రూపాయలు ఫిక్స్ చేశారండి.
ఉమ్,
అర్థమైందా? ట్రాక్టర్కి వచ్చేసేపాటికి నాలుగు టన్నులు లోడ్ చేస్తున్నారు. టెన్ టైర్ డంపర్ వచ్చేసేపాటికి ట్వంటీ టన్స్ లోడ్ చేస్తున్నారు సార్. కొంచెం కూడా టన్నేజ్ ప్రకారంగా లెక్కేసినా కూడా ఆర్టీఓ రూల్స్ ప్రకారం ట్వంటీ టన్స్ మించి ఎక్కువ కూడా పెడతలేదండి.
అవునండి. ఉమ్.
బాగా తగ్గించేసి కరెక్ట్గా లెవెల్ టు లెవెల్ లోడ్ కోరీలో లోడ్ చేస్తున్నారు సార్.
అంటే ఈ రెండు వందల యాభై కూడా ఎందుకు తీసుకుంటున్నారన్న, దేనివల్ల అసలు, దేని గురించి?
అది ఇప్పుడు డ్రెడ్జింగ్ చేసింది కదా సార్ శాండ్. డ్రెడ్జర్ వాళ్ళకి వచ్చేసేపాటికి టన్నుకు వచ్చి హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి, మిషన్కి వచ్చేసేపాటికి ఎయిటీ రూపీస్ ఇవ్వాలి.
అవునండి. ఉమ్, అవును. అవును.
మరి మెయింటెనెన్స్ ఖర్చులు ఉన్నాయి, వాళ్ళకి ఒక థర్టీ రూపీస్ వెళ్తున్నాయి సార్. దాని గురించి అవును, కొంచెం రోడ్లు అవి వేయాలి కదా సార్, గ్రావెల్ అయితే వాళ్ళకు ఉంది కాబట్టి దాన్ని బట్టి అంత రేట్ ఫిక్స్ చేశారు.
ట్రాక్ మెయింటెనెన్స్ వీటన్నిటికి కూడా. ఉమ్, ఉమ్,
రాను రాను ఇంకా రెండు మూడు నెలలు పోతే సార్ అంత రేటు కూడా ఉండదు సార్
అవును. రీచ్లో ఓపెన్ అవుతాయి కాబట్టి.
రీచ్లో.
ఉమ్,
అప్పుడు యూనిట్ వచ్చేసేపాటికే సార్ పదిహేను వందలు అంటే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు ఆ మధ్యలో ఉండేది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా తగ్గిస్తారు రాను రాను కూడా శాండ్ ఇప్పుడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో డ్రెడ్జింగ్ చేసిన శాండ్ ఉంది కాబట్టి వాళ్ళకి అమౌంట్ పే చేయాలి కాబట్టి ఇంత రేటు పెట్టారు. ఇంకా తగ్గిస్తారు రాను రాను కూడా.
ఉమ్. అంటే ఈ విధానంతో ప్రజల్లో హర్షం వ్యక్తం చేస్తున్నారంటారు ఈ విధానం వల్ల?
కంపల్సరీగా కంపల్సరీగా అందరూ మన కార్మికులందరూ కూడా ఆనందంతో ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఎక్కడికి కావాలన్నా, విజయవాడ కావాలన్నా, గుంటూరు కావాలన్నా, చిలకలూరు ఎటు కావాలంటే అటు ఫ్రీగా వెళ్ళిపోతుంది. కంపల్సరీగా లోడింగ్ కూడా వెంటనే అయిపోతుంది. ఏ కోరీలోకి వెళ్ళినా లోడింగ్ ఫ్రీగా అవుతుంది, ఇబ్బంది లేకుండా ఎటువంటి ఆటంకాలు లేకుండా అవుతుంది.
ఉమ్.
సీరియల్ ప్రకారం బళ్ళు కూడా వస్తున్నాయి సార్. అది సార్.
అంటే ఇప్పుడు గతంలో స్టాక్లో అదే ఇసుక యార్డ్ నుంచి అంటే స్టాక్ నుంచి తీసుకెళ్తే టన్ను ఎంత పడింది, రీచ్ నుంచి తీసుకెళ్తే టన్ను ఎంత పడింది, ఈరోజు పరిస్థితి ఏంటి?
గత ప్రభుత్వంలో స్టాక్ నుంచి తీసుకెళ్తే పాటికి రెండు వేల ఏడు వందలు తీసుకునేవాళ్ళు సార్. ఏది కొనటమే మనం రెండు వేల ఏడు వందలు పడేది.
రెండు వేల ఏడు వందలు.
అదే డైరెక్ట్ కోరీలోంచి తీసుకెళ్ళినా కూడా పద్దెనిమిది వందలు పడింది సార్.
ఓకే.
పద్దెనిమిది వందల రూపాయలు పడింది.
ఉమ్.
అక్కడికి ఇప్పుడు రేటు చూస్తే ఎంత డిఫరెన్స్ వస్తుంది? పదహారు వందలు చిల్లర వస్తుంది సార్ టన్నుకు వచ్చేసేపాటికి.
ఓకే. ఆ.
మరి అమ్ముకునే వాళ్ళకి, లారీ వర్కర్ ఓనర్స్కి ఏం మిగులుతాయి? ఆ లెక్క లెక్కేసేస్తే ఆ ప్రభుత్వంలో మాత్రం గట్టిగా మొత్తం మీడియేటర్ వైసీపీ అనుచరులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు గట్టిగా దోసేసుకున్నారు సార్.
ఉమ్. ఉమ్.
దొరికిన వాళ్ళ దగ్గర దొరికినంత. ఒక్క మేము లారీ ఓనర్స్ అనే కాదు కదా, ఎవ్వరం కూడా రూపాయి తిన్నది లేదు సార్ ఆ ప్రభుత్వంలో.
ఉమ్.
అన్ని రేట్లు పెంచేశారు, దారిలో ఇబ్బందులు పెట్టేశారు. చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నూటికి నూరు పాళ్ళు కొంచెం ఫ్రీ పాలసీ పెట్టారు, తక్కువ రేటు, మాకు వర్కౌట్ అవుతుంది, రేట్లకి పేమెంట్లు వెంటనే వచ్చేస్తున్నాయి, ఎటువంటి ఆటంకం అనేది లేదు సార్ మాకు.
రైట్.